Welcome to Journalist TV news. తను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్న చందంగా ఉంది రెవెన్యూ అధికారుల పరిస్థితి. వేల కోట్ల రూపాయల విలువైన వందల ఎకరాల భూములు కళ్ల ముందే కబ్జాదారులు కోరల్లో చిక్కుకుంటే చేష్టలడిగి చూస్తున్న ఖమ్మం జిల్లా రెవెన్యూ యంత్రాంగం అవసరం లేని కోర్టు పరిధిలో ఉన్న వ్యవసాయ భూమి తమ ఆధీనంలోనికి తీసుకోవటం వివాదాస్పదంగా మారింది. హైకోర్టు నుంచి జిల్లా కోర్టు పరిధిలో వివాదాన్ని పరిష్కరించుకోవాలని గౌరవ హైకోర్టు సూచించింది. ప్రస్తుతం జిల్లా కోర్టు పరిధిలో ఉన్న ఖమ్మం అర్బన్ మండలం మల్లెమడుగు రెవెన్యూ పరిధిలో 31 ఎకరాల భూమిలో సాగు అవుతున్న పంటలను అడ్డుకునే ప్రయత్నం చేశారు. వరి, పత్తి, మిరప పంటలు సాగు అవుతుండగా కోర్టు పరిధిలోని భూమిలోకి ఎవరు వెళ్లవద్దని రెవెన్యూ అధికారులు భారీ పోలీస్ బందోబస్తు నడుమ ఫెన్సింగ్ వేశారు. వందల మంది కూలీలతో ఖమ్మం ఆర్టీఓ నరసింహారావు, తహసీల్దార్ సైదులు, ఖమ్మం రెవెన్యూ డివిజన్ పరిధిలోని ఆర్ఐలు మల్లెమడుగు భూముల వద్దకు చేరుకున్నారు. కోర్టు ఎలాంటి ఆదేశాలు ఇవ్వకుండా కొందరు అధికార పార్టీ నేతల అత్యుత్సాహంతో రెవెన్యూ అధికారులు తమ పరిధి దాటి ప్రవర్తించారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. వందలాది కోర్టు కేసులు ఉన్నా భూముల వైపు ఎందుకు కన్నెత్తి చూడటం లేదో అధికారుల అంతరాత్మకే తెలియాలి.
మొత్తం వేరే వేరే.
డిపార్ట్మెంట్ రెవెన్యూ అందరినీ.
తీసురా.
కదా సరేనా? మీరు గెట్ టుగెదర్ మిస్ అవ్వద్దు, ఇంకా ఇంత మంచిగా మనం తర్వాత చేయలేము. సరే, అందరు చిన్న, ఎందుకంటే మనోడు శ్రీకాంత్ నెంబర్ పెడతాను అనమాట. సరే, కొంచెం పెట్టమంటే చక్కగా మాట.
ఇది వేరే దీంట్లో
పెట్టేసరికి దారి లేదంటే.
మీరు ఫోటోలు కూడా పైన పేరు మీ పేరు కూడా.
ఈ భూమి కోర్టు పరిధిలో ఉంది. 30 ఎకరాల భూమి ప్రభుత్వానిది అని మేము అంటున్నాం, ప్రైవేట్ భూమి అని అతను అంటుండు. వాళ్ళకి మధ్య కోర్టులో నడుస్తుంది. కోర్టులో ఎవరు దీన్ని ఇటువంటి ప్రస్తుతానికి ఎవరు ఆ భూమి మీద పోవడానికి వీల్లేదు, అందుకే ఫెన్సింగ్ చేస్తారు.
మల్లెమడుగు రెవెన్యూ గ్రామానికి సంబంధించి సర్వే నెంబర్ 194, 195, 198లో ceiling land, government ceiling land అని మేము క్లెయిమ్ చేస్తున్నాం. అక్కడ అటు సైడ్ ఉన్న వాళ్ళు దీన్ని పట్టాదారు ల్యాండ్ అని క్లెయిమ్ చేస్తుండు. దీన్ని లోకాయుక్త నుంచి అట్లనే గౌరవ హైకోర్టు నుంచి ఇప్పుడు సివిల్ కోర్టులో వచ్చింది. ప్రజెంట్ సివిల్ కోర్టులో కేసు నడుస్తుంది. అందువల్ల ఎవరు దాంట్లో పోవడానికి వీలు లేదని దృష్టితో బయట నుంచి మనం ఫెన్సింగ్ వేయడం జరిగింది. ప్రజెంట్ ఇది కోర్టు కేసులో ఉంది.
ఎన్ని ఎకరాలు?
మొత్తం 29 ఎకరాలు.
ఒకళ్ళే ఒకళ్ళ ల్యాండ్ వాళ్ళు
ఉన్న మీరు డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ ఉన్నారు దీంట్లో.
ఎంతమంది?
మొత్తం ఒక 15 మంది ఉంటారు.
అదే.
194, 195, 198.